చేసిన వాడు వేస్ట్ కింద లెక్కే ఎక్స్క్యూజ్ మీ ఉదాహరణకి వీడే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్స్ జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యంతో పని లేదనమాట ఇలాంటి వెదవల్ని నిచ్చిన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు ఆ మోస్క నువ్వేంటి ఎక్కడున్నావు సారీ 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 ఏంటి నువ్వు ఇక్కడ ఉన్నావు ఎంత కువ్వే క్లాస్ అవని నీ పని చెప్తా నాకే తెలీదు ఈ అమ్మాయి నేనేమనలేదు ఒట్టు సార్ ఐ వాంట్ టు గో అవుట్ విత్ యువర్ పర్మిషన్ ఓకే నువ్వు వెళ్ళు థ్యాంక్ యూ ఆ నాన్న నాకు కూడా రే నువ్వు క్లాస్కి వచ్చాను సేపు అయిందిరా పది ఐదు రెండు ఒకటి చిచ్చి ఒక నిమిషం అయింది కూర్చో వేదవా క్లాస్కి వచ్చే నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నాగా క్లాస్లో సార్ డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదాల్సిన వాళ్ళు చేతులెత్తండి ఏంటి అందరూ చేతులు ఎత్తారు రే కుప్పిగంతులు కాదు ఇది డాన్స్ ప్రోగ్రాం తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఆ ఇందుకు పనికి వస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు ఆగన్ రా రండి ఒరే మన్మదా క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన క్లాస్ దగ్గర ఎవరా ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంటబడుతుంది

నా బంగారు తొలిక మా ఇంతే ఇ కొంచ మాది ఆ దరిగిపోయంగా ఇదిగో డ్యాడి ముద్ద ఒక్క ముద్దమ్మా

మనకి పని జరగటం ముఖ్యం కానీ ప్రతి పనికి ప్రాణం తీయటం ముఖ్యం కాదు ప్రాణ భయంతో పరిచయించుకోవాలి వెళ్ళండి నేను ఎస్పీతో మాట్లాడతాను నో అవుట్ ప్రతి అర్థమైన వెధవుకి మా ఇల్లు పార్కింగ్ ప్లేస్ అయిపోయింది ప్రతి గాడి దిగి వాడి బాబు బండి కొండమే పెట్టల్ రా దమ్ముంటే ఒకసారి ఇక్కడ బండి పెట్టండి అమ్మా ఆకలేస్తుంది కాదు నీ కోసం మీ నాన్నగారు వాటర్ బైక్ కొన్నారరా తీగ తోడాలి అంటే బైక్ తినాలమ్మా హలో అయ్య బాబాయ్ కల్ తెరిపించేసావే ఎల్లెల్లె హలో మాధురి హియర్ ఏ నువ్వే నా మానే పర్స్ కొట్టేసింది ఏ ఫోన్ ఇటి నేను మాట్లాడుకుంటా హలో ఏంటి నీ తొక్కల పర్స్ గురించి వైజాగ్ అంతా చెప్పేసావా చెప్తే చెప్పావులే కానీ నీ చెల్లెలతో చెప్పినందుకు థాంక్స్ అంత లేదు గానీ ఏంటే పొద్దునే ఫోన్ లో తగులుకున్నావు రా నీ గురించి ఏమో అనుకున్నాను కానీ నిన్న డాన్స్ చించేసావురా ఒక్క డాన్స్ ఏంటి ఏదైనా చించేస్తా పార్దు దింగ్ ముందుని టవల్ ఉడిపోయింది చూసుకోరా ఎక్కడుంది కత్తులు పట్టుకునే చేత్తో పొత్తులు చూస్తున్నారా నాకు ఇదే కరెక్ట్ అని అర్థమైందిరాడేమో ఇదే నా తమ్ముడు బతికుంటే తమ్ముడు పలానా వాడు నా ముందు తలెత్తుకొని తిరుగుతున్నాడు అంటే వాడు తల తెచ్చి నా కాళ్ల ముందు పడేసేవాడు తమ్ముడు నాకు చందమామ కావాలరా అంటే అది అందదని తెలిసి కూడా ఈ అన్నయ్య కోసం తేవడానికి వెళ్ళేవాడురా అది దేనగయల్లుండాడు ఇంకేం వస్తాడు ఓరే తమ్ముడు ప్రతి అన్నయ్య తమ్ముడికి ఏం కావాలో ఇస్తాడురా కానీ నేనే నేనే నీకేమి ఇవ్వలేకపోయాను ఇవ్వలేకపోయాను కానీ నువ్వు నాకు ఏం కావాలన్నా ఇచ్చావు కనీసం నిన్ను చంపిన వరదరాజులు కాని కూడా నేనేమి చెయ్యలేకపోయాను రే ఈ రోజు ఎంత పదకొండు అన్న ఆ వరదరాజులు గాడి బాబు చచ్చి ఈ రోజుకి సరిగ్గా సంవత్సరం అయింది వాడు సంవత్సరం గాని తప్పకుండా వస్తాడు వెళ్ళండు వెళ్ళండి ఆ నా కొడుకుని నర్క చేయండి ఆ చెప్పు వాట్ ఆ మన పొట్టి ఏం చేస్తోంది చూడవే ఎక్కడికో బయటకు వెళ్ళాలంట రెడీ అవుతోంది ఓస్ పిచ్చదానా అది చూడవే బుద్ధి నుంచి వాడు రమ ఇంటి పేపే చూస్తున్నాడు ఇద్దరు కలిసి జండా ఇచ్చడని ఫ్యానేస్ పెట్టుnare రేయ్ మరి నల్లగుంటే చేయనే కనిపించట్లేదు కావాల్సి అబ్బో నిన్ను సల్మాన్ మరి ఇక్కడ పెద్ద నిన్ను

హలో నిన్న సాయంత్రం నిన్ను వేరే వాడితో చూసానే ఎవడాడు ఇంకెవరు మీ అన్నయ్య మరి ఆడతో వెళ్ళిపోవాల్సిందిగా మీ తమ్ముడు ఫీల్ అవుతాడని ఇది మొత్తం ఫ్యామిలీకే పెట్టింది అసలు కలిగ ద్రౌపది ఇలా తీసుకెళ్తున్నావేంటి ఏంటి వాయిస్ మారిపోయింది ఏ అయిపోయా ఈ రోజు నువ్వు అయిపోయావు ఇక్కడికి తీసుకొచ్చావేంట రమణ నువ్వా ఏంటే తునామిని చూసినట్టు ఎక్స్ప్రెషన్ వెనక ముందు చూడకుండా ఎవరి బైక్ పడితే వాడి బైక్ ఎక్కినప్పుడు లేదంటే అది కాదు ఏది కాదే ఆ పోలీసు బుక్ చేయించింది నువ్వు కాదా నా పర్సు కొట్టేసింది నువ్వు కదా రాత్రి మగలు ఇంటికి ఫోన్ చేసి నసపెట్టింది నువ్వు కదా అసలు నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావే అయిపోయావే ఇవాళ నువ్వు అయిపోయావు ఎక్కడికి వెళ్తావే ఏంటే వద్దు వద్దు సింహం జూల్తో ఆడుకుంటావంటే వద్దు పార్దు నా నీ చేతు వద్దు

ఐ లవ్ ఈజీ నువ్వు అయిపోయిందా ఇంకా ఉందా నీ పేరు నీ ఫోన్ నెంబరు ఇల్లే కాదు నీ గురించి నాకు అన్ని తెలుసు ఫస్ట్ టైం హైదరాబాద్ లో చూశాను వెజిటబుల్ మార్కెట్లో ఆ రోజు నీ ఫ్రెండ్ కోసం ఫైట్ గుర్తుందా అంటే ఫైట్ చేస్తే చేస్తావా అసలు గొడవ నా గురించి జరిగింది తెలుసా మార్కెట్లో గ్యాంగ్ నన్ను టీజ్ చేస్తుంటే నీ ఫ్రెండ్ అడ్డుపడ్డాడు నీ ఫ్రెండ్ ని ఒక రౌడీ కొడితే నువ్వు ఆవేశపడకుండా ఇద్దరులో ఎవరు తప్పు అని అడిగావు చూడు ఆ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది ఆ తర్వాత సడన్ గా నిన్ను వైజాగ్ లో చూశాను అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను నీ బిహేవియర్ నీ క్యారెక్టర్ నీ హాబీస్ ఇవన్నీ నాకు దగ్గరగా నీ గురించి ఆలోచించేలా చేశాయి నీ గుర్తుందా ఒకరోజు రెస్టారెంట్ కి వచ్చావు అరేను ఈ మధ్య చాలా ఈ మధ్య సానా పడిపోయావు పట్టే ఫిగర్ రా రియర్లీ సూపర్ రా ఏంట్రా చూస్తేనే అంత షాకా ఈడ ఏదో అబ్బా చేసేట్టు ఆ పెట్టి కడితే దాన్ని డిస్కో కూడా తీసుకెళ్తా అంత లేదు కానీ ఇంకో మాట చెప్పు నీతో ఏంట్రా చెప్పేది ఆ చెప్పేది దానికే చెప్తా అరే బాప నీరు తీసుకోరా ఏంట రాసేడు ఇప్పుడు చూడండిరా ఆ చూద్దాం చూడకి ఎక్కడికి వెళ్తాం డిస్క్ ఎంటీన్ రెట్ నైన్ పిఎం ఓసారి సారి తిరిగి చూస్తే అప్పుడు తెలుస్తది ఆ తెలుస్తుంది తెలుస్తది ఆ మేరే సార్ డాన్స్ కనకి ఆ రోజు ముసలావిడి కదా అని వదిలేకుండా ఆవిడని డిస్కోకి డిన్నర్కి తీసుకెళ్ళవు చూడు ఆవిడ కళ్ళల్లో ఆనందం నాకు ఇంకా గుర్తుంది అప్పుడే డిసైడ్ చేసుకున్నాను చేసుకుంటే నీలాంటివన్నీ ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అందుకే పార్థు ఐ లవ్ యూ

ఈ విషయంలో మీరు చిన్న పొరపాటు పడ్డారు ఆ అమ్మాయి వెనక నిందరగట్లేదు తిరగట్లేదు ఆ అమ్మాయి నా వెనక తిరుగుతుంది మాధురి నీ వెనక తిరిగినా నువ్వు మాధురి వెనక తిరిగినా వైజాగ్ రోడ్ల మీద తిరగడానికి నువ్వు ఉండవు సరే అన్న అయినా నాకు టెన్షన్ తండే అవసరమా మీరు చెప్పినట్టే చేస్తా ఓకేనా ఇక్కడ నుంచి మాధురి విషయంలో నా సైడ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం మీకు ఉండదు తెలివైన వాడివిరా అందుకే తొందరగా అర్థం చేసుకున్నావు పదండ్రా అరే పార్దు ఒక విషయం గుర్తుంచుకో ఈ విషయం నా దాకొచ్చింది కాబట్టి సరిపోయింది అదే మా మామయ్య దగ్గరికి వెళ్ళి ఉంటే పరిస్థితి వేరేలా ఉండే జాగ్రత్త ఏంటి ఏం లేదన్నా ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంట్లో వద్దన్నా బయట చూసుకుందాం మా నాన్నకి బ్లడ్ చూస్తే కొంచెం భయం ఓకే అన్నా అన్నా వాళ్ళ నాన్నకి బ్లడ్ అంటే భయం అన్నాడు నీదే వాడిదానా వాడదేరా అది కాదన్నా నువ్వు వాడికి వార్నింగ్ ఇస్తున్నట్లేదు వాడే నీకు వార్నింగ్ ఇస్తున్నట్టుందన్న మాట్లాడాలి ఎందుకే నిన్నతను అతను కావాలని అవాయిడ్ చేస్తున్నా పిచ్చిదానిలా అతను వెంట పడుతున్నావు నీకు అసలు ఏం తక్కువనే నా లైఫ్ లో అన్ని ఉన్నాయి అవన్నీ పారుతు కన్నా తక్కువే పుట్టకముందు మన తల్లిదండ్రి ఎలా ఉంటారో మనకి తెలియదు అలాగే మనకి పుట్టబోయే పిల్లలు ఎలా ఉంటారో కూడా తెలీదు మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం కూడా మనకి లేదు కానీ మనం చేసుకోబోయేవాడిని మాత్రం మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం ఆ దేవుడు మనకిచ్చాడు పార్థు తప్ప నా భర్తగా ఎంత గొప్పవాడు వచ్చినా నా లైఫ్ లోట్గానే ఉంటుంది మాధురి గురించేనా ఈరోజు కాలేజీలో అమ్మాయి మాటలు విన్నాను నిన్ను అంతగా ప్రేమించే ఆ అమ్మాయి నీ లైఫ్ వస్తుందంటే నిజంగా నీ లైఫ్ బాగుంటుందని నాకు అనిపిస్తోందిరా నిజమేనా ఎందుకో తెలీదు నాకు కూడా అమ్మాయి అంటే చాలా ఇష్టం కానీ మొన్న ఏం జరిగిందో చూశారు కదా ఏమీ లేని దానికి ఎంత పెద్ద గొడవ చేశారు నేనుంటే ఎంతమందికైనా సమాధానం చెప్తాను అది నేను లేకపోతే అమ్మాయి లేకుండా నేను ఉండగలనేమో కానీ మీకేమైనా జరిగితే నేను తట్టుకోలేను రే నువ్వు మా కన్న కొడుకుగా మాకేమవుతుందో అని ఆలోచిస్తున్నావు అలాగే నేను నీ కన్న తండ్రిగా నువ్వు ఇష్టపడే అమ్మాయితో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను ప్రేమ అనేది నీ మనసుకు సంబంధించిన విషయం రా ఆలోచించుకో ఇక్కడే పార్దు ఇక్కడ నీకేం పనిరా ఇక్కడికి ఎందుకు వచ్చారా ఏయ్ రఘునాథ్ గారితో మాట్లాడాలి నడు బయటికి రమణ సార్ మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి రమణ నా పేరు పార్దు మీ అమ్మాయి చదివే కాలేజ్ లోనే నేను చదువుతున్నాను అయితే రఘునాథ్ గారు నేను మామూలుగా ఏ టెన్షన్ మైండ్ లో పెట్టుకుని ఉండలేను వెంటనే తెలిపోవాలి మీ నేను మీ అమ్మాయిని ఇష్టపడుతున్నాను కానీ ఈ మ్యాటర్ ఎంతవరకు మీకే చెప్తున్నాను ఒక ఆడపిల్ల తండ్రి ఎలా ఆలోచిస్తారో నాకు తెలుసు ఎందుకంటే మా నాన్న కూడా ఒక ఆడపిల్ల తండ్రి ప్రేమ కోసం పారిపోవడాలు ఫైటింగ్లు చేయడాలు పెద్దల్ని ఎదిరించడాలు ఇవన్నీ నాకు నచ్చవు మీకు ఓకే అయితే నేను ప్రొసీడ్ అవుతాను ఓకేనా ఏ ఈ వైజాగ్ సిటీలో నా గురించి టచ్ చేసినా ఆపకుండా అరగంట మాట్లాడే స్టేజ్ నాది అలాంటి నా ఇంటికి సింగిల్ గా వచ్చి నా గుమ్మం ముందున్న బలాన్ని బలగాన్ని ఏమాత్రం కేర్ చేయకుండా ధైర్గా నా ముందు నిలబడవుతుడు చూడు నీ దమ్ము నచ్చింది నీ ధైర్యం నచ్చింది అన్నిటికంటే ముందు నా కూతుర్ని ప్రేమించడానికి నా పర్మిషన్ అడిగావు చూడు అది నాకు బాగా నచ్చింది నిజంగా నా కూతురు నిన్ను ప్రేమిస్తే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు యూ కెన్ ప్రొసీడ్ ఏంటి మామయ అడు వచ్చి అడిగితే ఒప్పేసుకుంటావా I love you honey. I love you so much. I love you too. నూట ఇరవై రూపాయలు ఉండాలి దుఃఖిశావా